ఈరోజే భగినీహస్త భోజనం యమద్వితీయ. ఈ భగినీహస్త భోజనం అనేది దీపావళి తర్వాత రెండో రోజు అంటే కార్తీక శుద్ధ విదియ రోజు సోదరీ సోదరీమణులు జరుపుకునే పండుగ. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భగిని అంటే అక్క లేక చెల్లెలు. అందుకే ఆమె చేతి వంట తినే రోజు కాబట్టి ఈ పండుగకు భగినీహస్త భోజనము అనే పేరు వచ్చింది. కావాలనుకున్నప్పుడు తినొచ్చు కదా, దీనికోసం మళ్ళీ ఒక పండుగ చేసుకోవాలా అనే సందేహం మీకు కలగవచ్చు. ఈ పండుగ వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యదేవుడికి సంధ్యాదేవికి కలిగిన సంతానం యముడు, యమున. తన సోదరుడు అంటే యమునకు ప్రాణం. వివాహం తర్వాత అత్తగారింటికి వెళ్ళిన యమునకు అన్నని చూడాలి అనిపించి ఒకరోజు ఇంటికి భోజనానికి రమ్మని కబురు చేస్తుంది. అతనికి ఇష్టమైన భోజనాలు వండి అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది యమున. ఎంత ఎదురు చూసినా యముడు మాత్రం భోజనానికి రాడు. కర్తవ్య పాలన కారణంగా రాలేకపోయాను అని కార్తీక శుద్ధ విదేనాడు తప్పక వస్తానని కబురు పంపి అన్న మాట ప్రకారం ఆ రోజు చెల్లి ఇంటికి వెళ్తాడు యముడు. ఇంటికి వచ్చిన అన్నకి అతిథి మర్యాదలు చేసి వండిన పదార్థాలను కొసరి కొసరి తినిపిస్తుంది యమున. దానికి సంతోషించిన యముడు నీకేం కావాలో కోరుకో అని చెల్లెల్ని అడుగుతాడు. ప్రతి సంవత్సరం నువ్వు ఇదే రకంగా మా ఇంటికి ఈరోజు భోజనానికి రావాలి. అలాగే భూలోకంలో నాలాంటి తోబుట్టువులు తమ అన్నదమ్ములకు ఇదే రకంగా వారింటికి పిలిచి భోజనం పెట్టాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళ సోదరులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలి అని అడుగుతుంది యమున. అప్పట్నుంచి అనాదిగా దీపావళి రెండవ రోజు వచ్చే కార్తీక శుద్ధ విదయనాడు భగినీహస్త భోజనం ఒక పండుగలా జరుపుకుంటున్నాము. ఈ పండుగను బయ్యా దుజ్, బాయి టీకా అని కూడా పిలుస్తారు. బయ్యా దూజీ అనే పేరుతో ఉత్తర దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగినీహస్త భోజనం సోదరుడి క్షేమానికి సంబంధించింది. ఒకప్పుడు యముడు తన భటుల్ని కర్తవ్య నిర్వహణలో ఎప్పుడైనా మనసుకి బాధ కలిగిందా అని అడిగాడు. అప్పుడు ఒక భటుడు ఇలా సమాధానం చెప్పాడు.
యమధర్మరాజా భర్త ప్రాణాలు హరించినప్పుడు నవవధువు పడిన వేదన హృదయ వికారంగా ఉండి తన మనసు పాడైందని చెబుతాడు. యముడు కూడా బాధపడినా చేయగలిగిందేమీ లేదని చెబుతూ ఎవరైనా సరే కార్తీక శుద్ధ విదియనాడు సోదరికి బహుమానమిచ్చి ఆమె చేతితో తిలకం పెట్టించుకుంటే అపమృత్యువును నివారించవచ్చని యముడు తెలియచేస్తాడు. దీనికి సంబంధించిన మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. యమధర్మరాజు చెల్లెలు యమున తనకు వివాహమై అత్తవారింటికి వెళ్ళాక తన ఇంటికి తన అన్న అయిన యముణ్ణి భోజనానికి ఆహ్వానిస్తుంది. కానీ సమవర్తి అయిన యముడికి తన విధుల నిర్వహణలో తీరిక లేక చెల్లెలు ఇంటికి వెళ్ళలేకపోయాడు. ఈ క్రమంలో మార్కండేయుడి ప్రాణాన్ని తీయడానికి యముడు తన యమపాశంతో వెళ్తాడు. ఇంతకీ మార్కండేయుడు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మృకండు అని ఋషి ఉండేవారు. మృకండు శివుడు గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకు ఒకటే లోటు, వారికి పిల్లలు లేరు. సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకుని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షం అయ్యాడు. కానీ ఆ పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, ఇలా పలికాడు పరమశివుడు: మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే 16 సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు ఆ మహాశివుడు. అప్పుడు మృకుండ దంపతులు ఇలా సమాధానం చెప్పారు: వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం? మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని సమాధానం చెప్పారు. ఆ మహాశివుడి ఆశీస్సుల వల్ల అచిరకాలంలోనే ఆ దంపతులకు వెలుగు రేఖలాంటి ఓ బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదు అనిపించుకున్నాడు. 7 సంవత్సరాలు 3 నెలలు నిండిన వెంటనే మార్కండేయుడికి ఉపనయనం చేశారు. రోజులు ఇలా జరుగుతుండగా ఒకరోజు సప్త ఋషులు మృకుండ మహర్షిని చూడ్డానికి వీచేస్తారు. మార్కండేయుడు సప్త ఋషులకు నమస్కారం చేసిన వెంటనే సప్త ఋషులు చిరంజీవ అని దీవిస్తారు.
ఇది విన్న మృకండ మహర్షి తన కొడుకు నిజంగా చిరంజీవి అవుతాడా అని సప్త ఋషులను అడగగా దివ్య దృష్టితో సప్త ఋషులు శివునికి మృకండునికి జరిగిన సంవాదాన్ని గ్రహిస్తారు. వారు మార్కండేయుణ్ణి బ్రహ్మ దగ్గరకు తీసుకుపోయి బ్రహ్మ చేత కూడా చిరంజీవి అని దీవించేలా చేస్తారు. ఆ తరువాత దివ్య దృష్టితో మృకండ మహర్షికి శివుడికి మధ్య జరిగిన సంగతి తెలుసుకుని మార్కండేయుడి నిరంతర శివారాధన చేయమని బ్రహ్మ సలహా ఇస్తాడు. శివుడు గురించి తపస్సు చేసి మార్కండేయుణ్ణి చిరంజీవి చెయ్యమని అడుగుతాడు. అందరూ కలిసి శివనామ స్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయుడికి తెలియజేస్తారు. పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చుని శివ ధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగడం లేదు సరికదా ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. ఇది ఇలా ఉండగా నారదుడు మృకండ మహర్షికి శివునికి మధ్య జరిగిన సంవాదాన్ని, సప్త ఋషులు బ్రహ్మ పలికిన ఆశీర్వచనాల గురించి యముడికి చెప్పి 16 ఏళ్లు నిండిన వెంటనే మార్కండేయుడి ప్రాణాలు తీయకపోతే ప్రపంచానికి యముడి భయం పోతుందని చెప్పి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. 16 సంవత్సరాలు నిండిన రోజు యముడు తన కింకరులను మార్కండేయుడు ప్రాణాలు తీసుకురమ్మని పంపుతాడు. యమ కింకరులు మార్కండేయుడి తేజస్సు చూసి మార్కండేయుడి ప్రాణాలు తేవడం తమ వల్ల కాదు అని యముడికి చెబుతారు. వెంటనే యముడు తన దున్నపోతు మీద మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి బయలుదేరతాడు. యముడు వచ్చేటప్పటికీ మార్కండేయుడు అకుంఠిత భక్తితో శివారాధన చేస్తున్నాడు. యముడు తన యమపాసాన్ని విసిరేటప్పటికీ మార్కండేయుడు శివలింగాన్ని కౌగలించుకుని శివ మహాదేవా కాపాడు అని మార్కండేయుడు అన్న వెంటనే శివలింగం నుంచి మహాదేవుడు ఉద్భవించి కాలరూపుడై యముడిపైకి వస్తాడు. అసలే బోలా శంకరుడు భక్తుడు పిలిస్తే రాకుండా ఉండగలడా? అంతే, మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి వెళ్ళిన యముణ్ణి అడ్డగించేందుకు తన త్రిశూలాన్ని తీసుకుని వెళ్తాడు. మార్కండేయుడు తన భక్తుడు, అతని ప్రాణాలు తీయవద్దని యముడికి శివుడు చెబుతాడు. అప్పుడు యముడు ఇలా పలుకుతాడు. మహాశివ, నా దృష్టిలో అందరూ సమానమే. పేద గొప్ప, భక్తుడా నాస్తికుడా అనే తేడా నాకు తెలియదు. అందుకే నన్ను సమవర్తి అనే పేరుతో పిలుస్తారు. అర్ధాయుష్యుడైన మార్కండేయుడి ప్రాణాలను తీసేస్తాను అని స్పష్టం చేస్తాడు యముడు. దీంతో లయకారకుణ్ణి నా మాటనే ఎదిరిస్తావా అంటూ శివుడు యముడిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాడు. అయినా యముడు మార్కండేయుడి ప్రాణాలు తీసేందుకు తన పాశాన్ని విసురుతాడు.
ఆ పాశానికి మార్కండేయుడికి మధ్యలో శివుడు తన త్రిశూలాన్ని అడ్డంగా పెడతాడు. దీంతో యముడు తన విధిని నిజాయితీగా నిర్వహించనీయకుండా తనను అడ్డుగా రావడం సరికాదని శివుణ్ణి అంటాడు. దీంతో శివుడు తన త్రిశూలాన్ని యముడిపై విసరబోతాడు. త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు దాని దాటి నుంచి తప్పించుకోవడానికి పరుగు పెడతాడు. దీంతో త్రిశూలం పట్టుకుని శివుడు యముణ్ణి వెంటాడుతూ ఉంటాడు. శివుడు త్రిశూలంతో వెంట పడడంతో యముడు అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి అనుకోకుండా తన చెల్లెలు అయిన యమున ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. అన్న ఇన్నాళ్లకు వచ్చాడన్న ఆనందంతో సోదరి సంతోషంతో అన్నా ఎన్నాళ్ళకి నా మీద దయ కలిగింది అంటూ అతనికి సకల మర్యాదలు చేస్తుంది. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడుతూ శివుడు వెంట రావడం గురించి మర్చిపోతాడు. చెల్లెలు చూపించే ఆదరానికి పరవశించిపోతాడు. చెల్లెలు ప్రేమగా రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తుంటే పరవశించిపోతాడు. అలా అన్నకు ఇష్టమైన భోజనం వడ్డిస్తుంది యమున. దీంతో ఆ అన్నా చెల్లెళ్ల బంధాన్ని అనుబంధాన్ని చూసిన శివుడు భోజనం చేసేవారిని సంహరించరాదని తిరిగి వెళ్ళిపోతాడు. దీంతో అటు భక్త మార్కండేయుడి ప్రాణ సంరక్షణ జరిగింది. ఇటు ఎన్నాళ్లగానో అన్న కోసం ఆశగా ఎదురుచూసిన చెల్లెలు కోరిక నెరవేరింది. అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలి అన్న యమున చిరకాల వాంఛ నెరవేరింది. శివుడి ఆగ్రహానికి గురికాకుండా తనకు రక్షణ కల్పించిన చెల్లెలి అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని నీకిష్టమైన ఏదైనా వరం కోరుకోమ్మా, తీరుస్తాను అంటాడు. దాంతో ఆమె ఈ రోజున చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసం లేదా అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా, ఆ సోదరికి సౌభాగ్యాలు కలిగేలాగా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు పరమానంద భరితుడు అవుతాడు. తదాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియనాడు ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరాన్ని ప్రసాదిస్తాడు. ఇదే రోజున తన సోదరి ఇంట ఏ సోదరుడు భోజనం చేస్తాడు అతడికి ఎటువంటి భయము ఉండదంటూ యముడు అనుగ్రహిస్తాడు. నీవు కోరిన విధంగా వరాన్ని ఇస్తున్నాను. అంతేకాదు, సోదరుడికి ఈ రోజున తన చేతితో వండి వడ్డించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది అని చెల్లెలి ప్రేమపూర్వకమైన వీడ్కోలు తీసుకుని యముడు తిరిగి వెళ్ళిపోతాడు. అలాగే యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగబంధమే యమద్వితీయ పేరుతో అద్వితీయ పర్వదినంగా పేరు పొందిందని పురాణాలు చెబుతున్నాయి. సోదరి చేతివంట కాబట్టి భగినీహస్త భోజనంగా మారింది. తోబట్టువు ఇంట్లో భోజనం చేసినప్పుడు సోదరుడు ఆమెకు చీర, పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, ఇతర కానుకలిచ్చే సాంప్రదాయం ఉంది.
ఈ సందర్భంగా యముడికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఈ కథ కఠోరోపనిషత్తులోనిది. ఇదే నచికేతుని కథ. పూర్వం గౌతమముని వంశానికి చెందిన వాజశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రవసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిలో భాగంగా వాజశ్రవసుడు ఆరోగ్యంగానూ దృఢంగానూ ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకుని వట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్నవాటిని దానం చేయడం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానమంటూ చేస్తే అది అవతల వాడికి ఉపయోగపడేదిగా ఉండాలే కాని తన దగ్గర ఉన్నవాటిని వదిలించుకునేవిగా ఉండకూడదు అన్న సందేహం మొదలైంది. పైగా బాల్య చాపల్యంతో తండ్రి దగ్గరకు చేరుకుని ఇలా పలికాడు. తండ్రి, ఇలా నీకు పనికిరాని వాటన్నిటినీ దానం చేస్తున్నావు సరే, ఇంతకీ నన్నెవరికి దానం చేస్తావు అని అడగడం మొదలుపెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్నను మాటిమాటికి అడగడంతో తండ్రికి చిర్రెత్తుకొచ్చింది. నిన్ను ఆ యముడికి దానం చేస్తున్నాను పొమ్మన్నాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే నచికేతుడు నిశ్చేష్టుడయ్యాడు. తొందరపడి తాను అన్న మాటకు తండ్రి కూడా పశ్చాత్తాపపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను ఊరుకో అన్నాడు తండ్రి. కాని నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చిందంటే దానిని నెరవేర్చి తీరాలి అనుకున్నాడు నచికేతుడు. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యముడికి తన్ని తాను అర్పించుకునేందుకు బయలుదేరతాడు. యమలోకంలో నచికేతునికి యముడి దర్శనం అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలను బేరీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తున్న యముడు కర్తవ్య నిర్వహణలో తల మునకలుగా ఉన్నాడు. ఎప్పుడో 3 రోజుల తర్వాత నచికేతుణ్ణి గమనించాడు యముడు. ముక్కు పచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అన్నాడు యముడు. కాని నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తన్ను దానంగా స్వీకరించమని యముణ్ణి ప్రార్థించాడు. ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు. నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు 3 వరాలను ఇస్తున్నాను, తీసుకో అన్నాడు యముడు. నచికేతుని సత్యనిష్టకు ముచ్చటపడి.
అప్పుడు నచికేతుడు ఇలా పలికాడు, నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి. అదే నా తొలి కోరిక అన్నాడు నచికేతుడు. దానికి యముడు తదాస్తు అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు. ఇందులో స్వర్గం అన్న మాటకు ఒక గూఢార్థముంది. స్వర్గలోకే నా భయం కించనాస్తి అంటాడు నచికేతుడు. అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ నచికేతుడు స్వర్గంగా సూచిస్తున్నాడు. దాంతో యముడు నాచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచికేతుడు. తనంతటివాడు ప్రత్యక్షమై కావాల్సిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. అందుకే యముడు ఇలా పలుకుతాడు, నువ్వు చిన్న పిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలు ఉన్నాయి. వేరే ఏదైనా కోరుకో, నీకు ఏం కావాలన్నా వరాన్ని ఇస్తాను అని నచికేతునికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు యముడు. కాని నచికేతుడు తన పట్టుని విడవలేదు. తనకి ఇస్తేగిస్తే ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. నచికేతుని పట్టుదల తృష్టా చూసిన యముడికి ముచ్చట వేసింది. సరే చెబుతాను విను అంటూ యముడు ఇలా చెప్పసాగాడు. మీ మానవులు గుడ్డివాళ్ళని అనుసరించే గుడ్డివాళ్ళలాగా అన్నీ భౌతిక సుఖాల్లోనే ఉన్నాయనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక పునరావృతమవుతున్న ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోను లేక మళ్లీ మళ్లీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒక్కటే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు యముడు. ఆ మాటలకు సంతృప్తి చెందిన నచికేతుడు తన ఇంటికి సంతోషంగా తిరుగు ముఖం పడతాడు. ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతునికి జరిగిన సంభాషణే కఠోరోపనిషత్తులో ముఖ్య భాగాన్ని వహిస్తుంది. నిజానికి ఈ ఉపనిషత్తు మరో భగవద్గీతను తలపిస్తుంది. అందుకే వివేకానంద వంటి జ్ఞానులకి కఠోరోపనిషత్తు అంటే ఎంతో ఇష్టం. మరి ఎంతో విశేషమైన ఈ యమ ద్వితీయ రోజు అంటే భగినిహస్త భోజనం రోజు సోదరులకు ఇష్టమైన పదార్థాలు వండి ఆ రోజు చెల్లెలు తన ఇంటికి లేదా అక్క తన ఇంటికి భోజనానికి పిలిస్తే ఆమె నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటుందట. అలాగే అన్నకు లేదా తమ్ముడికి అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయట.
మరి అన్నా తమ్ముళ్ళు లేకపోతే ఏం చెయ్యాలి అనే సందేహం అందరికీ వస్తుంది. మీకు అన్నగాని తమ్ముడు గాని లేకపోతే మీరు పూజ చేసుకునే సమయంలో కొన్ని అక్షింతలు తీసుకుని మనస్ఫూర్తిగా చంద్రుణ్ణి మనసారా స్మరించుకుని, అంటే చంద్రుణ్ణి అన్నగానో తమ్ముడుగానో స్మరించుకుని ఆ అక్షింతలను ఒక ప్లేట్లో పెట్టి దేవుడు దగ్గర పెట్టండి. పూజ పూర్తయ్యాక ఆ అక్షింతలను మీ సోదరుల ఆశీర్వాదంగా భావించి తలపైన వేసుకోండి. అంటే చంద్రుణ్ణి సోదరుడుగా భావించి ఈరోజు అక్షింతలను తలపై వేసుకుంటే చాలు, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. స్త్రీలకు సౌభాగ్యం చేకూరుతుంది. అలాగే మనశ్శాంతి కలుగుతుంది. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి చంద్రుణ్ణి ఈ విధంగా స్మరించడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. ఈరోజు పూజించాల్సిన దైవము బ్రహ్మ. ఈరోజు ఓం గీష్పతయే విరించియే స్వాహ అనే మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. ఇలా చేయడం వల్ల మనస్థిమితము కలుగుతుంది. ఈరోజు తరగబడిన వస్తువులు అస్సలు తీసుకోకూడదు, అంటే ఇవి నిషిద్ధాలు. ఈరోజు కలువ పూలు, నూనె, ఉప్పు దానంగా ఇస్తే చాలా మంచిది. విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.